ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లోని సిబ్బంది తనపై దాడి చేశారంటూ ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్ చేసిన ఆరోపణలు సంచలనమయ్యాయి. కేజ్రీవాల్ సహాయకుడు విభవ్ కుమార్ పై కంప్లైంట్ ఇచ్చిన ఆమె దాడి ఎలా జరిగిందో వివరించారు. చెంపదెబ్బ కొట్టి జుట్టు పట్టుకుని లాగి ఛాతిపై కాలుతో తన్నినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆ సమయంలో కేజ్రీవాల్ ఇంట్లోనే ఉన్నారని చెప్పారు. యూపీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని నరేంద్ర మోదీ యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ పాలన గురించి ప్రస్తావించారు. ఈ విషయంలో ప్రతిపక్షాలు యోగిని చూసి నేర్చుకోవాలంటూ చురకలంటించారు. కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ అధికారంలోకి వస్తే అయోధ్య రామ మందిరాన్ని బుల్డోజర్తో కూల్చేస్తారంటూ తీవ్ర విమర్శలు చేశారు. వేటిని బుల్డోజర్తో ధ్వంసం చేయాలో వేటిని చేయకూడదో యోగి ఆదిత్యనాథ్కి బాగా తెలుసని ప్రతిపక్షాలు ఆయన దగ్గర ట్యూషన్ తీసుకుంటే మంచిదంటూ సెటైర్లు వేశారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ తో పాటు ఆమ్ ఆద్మీ పార్టీని నిందితుల జాబితాలో చేర్చింది ఈడీ. ఇటీవలే మరోసారి ఛార్జ్షీట్ దాఖలు చేసిన అధికారులు తొలిసారి కేజ్రీవాల్ పేరును నిందితుల జాబితాలో చేర్చడం కీలకంగా మారింది. ఆయన పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ కి పాల్పడినట్టు ఈడీ ఆరోపిస్తోంది. తన అరెస్ట్ ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇది అక్రమమని అందులో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్పై తీర్పును కోర్టు రిజర్వ్లో ఉంచింది. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీ సోనియా గాంధీ రాయ్బరేలీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సుదీర్ఘకాలం పాటు రాయ్బరేలీ ఎంపీగా తనను ఆదరించినందుకు ధన్యవాదాలు తెలిపారు సోనియా. రాయ్బరేలీతో తన కుటుంబానికి గాఢమైన అనుబంధం ఉందన్నారు. రాయ్బరేలీ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాహుల్ ను తనలాగే ఆదరించాలని ఓటర్లను కోరారు. ప్రతి ఒక్కరిని గౌరవించాలని, బలహీన వర్గాలను రక్షించాలని ఆమె తెలిపారు. ప్రజ్వల్ రేవన్న వీడియోలు లీకైన కేసులో అడ్వకేట్ జి దేవరాజే గౌడ సంచలన ఆరోపణలు చేశారు. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో పాటు నలుగురు మంత్రుల పాత్ర ఈ కేసులో ఉన్నట్టు ఆయన ఆరోపించారు. హసన్ జిల్లా ప్రిజన్స్ కు తీసుకెళ్తున్న సమయంలో ప్రజ్వల్ రేవన్న కేసులో హెచ్డీ కుమారస్వామి ఇంటి పేరును ఇరికించేందుకు డీకే శివకుమార్ ప్రయత్నించినట్టు ఆయన పేర్కొన్నారు. కుమారస్వామిపై ఆరోపణలు చేస్తే తనకు వంద కోట్లు ఇచ్చేందుకు డిప్యూటీ సీఎం సిద్ధమైనట్టు దేవరాజే గౌడ ఆరోపించారు. నార్త్ ఈస్ట్ ఢిల్లీ లోక్సభ స్థానానికి పోటీ పడుతున్న కన్హయ్య కుమార్ పై అటాక్ జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో ఆయన ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో కొంతమంది ఆయనపై చేయి చేసుకున్నారు. ఈ అటాక్ కు సంబంధించిన వీడియోలు రిలీజ్ అయ్యాయి. ఈస్ట్ ఢిల్లీలోని న్యూ ఉస్మాన్పూర్లో ఈ ఘటన జరిగింది. ఆ దాడికి చెందిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. కోలార్ జిల్లా బంగారుపేట పోలీస్ స్టేషన్ కు చెందిన అనిల్ అనే పోలీస్ కానిస్టేబుల్ దొంగతనానికి పాల్పడ్డాడు. ఫిబ్రవరి ఇరవై ఐదున బంగారుపేట బస్ స్టేషన్ లో బంగారు బంగారు వ్యాపారి గౌతమ్ చంద్ కు చెందిన రెండు కిలోల బంగారం చోరీకి గురైంది. ఇక one K G four nought eight grams gold ని స్వాధీనం చేసుకున్నారు ఖాకీలు. బంగారం స్వాధీనం చేసుకున్న కొద్ది రోజుల అనంతరం ఆ గోల్డ్ నుంచి ఐదు వందల ఎనభై రెండు గ్రాముల గోల్డ్ మాయమైంది. గోల్డ్ మాయమైన రోజు నుంచి స్టేషన్ లో పనిచేస్తున్న క్రైమ్ కానిస్టేబుల్ అనిల్ పదిహేను రోజులుగా కనిపించకుండా పోయాడని గుర్తించారు. దీంతో పరారీలో ఉన్న అతన్ని వెతికి పట్టుకోగా అసలు విషయం బయటపడింది. అమర్నాథ్ యాత్ర కోసం అరవై ఐదు వేల మందికి పైగా భక్తులు నమోదు చేయించుకున్నారు. వచ్చే నెల ఇరవై తొమ్మిది నుంచి ఈ యాత్ర ప్రారంభం కాబోతోంది. ఈ యాత్ర కోసం రిజిస్ట్రేషన్లు ఏప్రిల్ పదిహేను ప్రారంభమయ్యాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ శాఖల ద్వారా రిజిస్ట్రేషన్లు జరిగాయి. దేశవ్యాప్తంగా ఉన్న తమ బ్యాంకు శాఖల ద్వారా అరవై ఐదు వేల మందికి పైగా భక్తులు అమర్నాథ్ యాత్ర కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని బ్యాంకు అధికారి చెప్పారు. వీరిలో డెబ్బై శాతం మంది పురుషులని, ముప్పై శాతం మంది మహిళలని చెప్పారు. జూన్ ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు పంతొమ్మిది వరకు యాభై రెండు రోజుల పాటు యాత్ర జరగనుంది.
పశ్చిమ కనుమల్లో అకస్మాత్తుగా కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. అకాల వర్షంతో తమిళనాడులోని టెంకాసిలోని పాత కోరతాళం జలపాతానికి వరద పోటెత్తింది. ఒక్కసారిగా వరద ముంచుకు రావడాన్ని గమనించే సందర్శకులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. వరద ఉధృతికి బంధువులతో కలిసి స్నానానికి వెళ్లిన పదిహేడేళ్ల బాలుడు కొట్టుకుపోయాడు. హర్యానాలోని నుహ్ జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. అరవై మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సులో మంటలు వ్యాపించాయి. దుర్ఘటనలో తొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. మరో ఇరవై మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. కుండ్లీ మనేసర్ పల్వాల్ ఎక్స్ప్రెస్ పై ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో గాయపడ్డ వారిని హాస్పిటల్ కు తరలించారు. కేఎంపీ హైవేపై ఉన్న తౌరు వద్ద రాత్రి రెండు గంటలకు ఈ ప్రమాదం జరిగినట్టు అంచనా వేస్తున్నారు.